శ్రీశైలంలో ఉన్న శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ స్ఫూర్తి కేంద్రం ఒక అద్భుతమైన స్మారక భవనం. ఇది శివాజీ మహారాజు ఆధ్యాత్మిక పయనాన్ని, ఆయన త్యాగాన్ని, దేశభక్తిని గుర్తు చేసుకుంటూ నిర్మించబడింది. ఈ కేంద్రం శ్రీశైలానికి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో నల్లమల అరణ్యంలో ఒక పర్వత శిఖరంపై ఉంది. శివాజీ మహారాజు ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై ప్రాంతంలో శ్రీశైలాన్ని సందర్శించారు. ఆయన అక్కడ ఉత్తర గోపురం నిర్మించి ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఆ స్మరణార్థంగా ఈ కేంద్రం స్థాపించబడింది. ఈ కేంద్రంలో ఉన్న శివాజీ మహారాజు విగ్రహం, సింహాసనంపై కూర్చున్న బ్రాంజ్ విగ్రహం ఎంతో భక్తి గౌరవాలకు లోనవుతుంది. ఆయన జీవిత చరిత్ర, యుద్ధాలు, రక్షణ వ్యవస్థ, ఆగ్రా నుండి పారిపోయిన సంఘటనలు, రాయగ కోట ప్రతిరూపం, ఇలా ఎన్నో గ్యాలరీలు ఈ కేంద్రంలో ఉన్నాయి. ఇక్కడ ధ్యాన మందిరం, దర్శన్ హాల్, రచనా కేంద్రం, పూర్వకాలపు ఆయుధాలు, నాణేలు, పత్రాలు వంటి పురాతన వస్తువులు ప్రదర్శనలో ఉన్నాయి. ఇది కేవలం శివాజీ విగ్రహం మాత్రమే కాదు, ఇది ఒక సాంస్కృతిక కేంద్రం, చరిత్ర అధ్యయన పీఠం మరియు వైద్య శిబిరాలు, ఆదివాసీ అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించే సామాజిక కేంద్రంగా పనిచేస్తోంది. ఇది ప్రతి భారతీయుడు తప్పనిసరిగా చూడాల్సిన స్థలం. శివాజీ మహారాజు ఆదర్శాలను గుర్తు చేసుకునే ఈ పుణ్యక్షేత్రాన్ని మీరు తప్పక సందర్శించండి.